Hello friends, Srigiri నిలయానికి స్వాగతం, సుస్వాగతం. వకులాదేవి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పెంచిన తల్లి అని మనందరికీ తెలిసిన విషయమే. ఈమె ద్వాపర యుగంలో యశోద. అయితే శ్రీకృష్ణుని యొక్క వివాహాలు ఏ ఒక్కటి తన చేతుల మీదుగా జరగకపోవడం వల్ల వకులమాతకు కలియుగంలో ఆ అవకాశం దక్కేలా వరం పొందింది. తిరుపతికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న పేరూరు బండపై వకులమాతకు ఒక ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని పదకొండు వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో మూడవ కులోత్తుంగ చోళరాజు నిర్మించినట్లుగా శాసనాలు చెబుతున్నాయి. ఆ తర్వాత ఈ ఆలయం మూడు వందల ఇరవై ఏండ్ల క్రితం మైసూరు పాలకుడైన హైదర్ అలీ దండయాత్రలో ధ్వంసం అయినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ మధ్యనే చాలా వివాదాల తర్వాత టీటీడీ వారు ఈ ఆలయాన్ని దత్తత తీసుకుని ఎన్నో కోట్ల రూపాయలు వెచ్చించి చాలా సుందరంగా పునర్నిర్మించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఈ ఆలయాన్ని జూన్ రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించడం జరిగింది. పేరూరు బండపై నెలకొన్న వకుళమాత ఆలయంలో నైవేద్యం అయిన తర్వాతే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారికి నివేదన జరుగుతుందని చెబుతారు. ఇంకొక విషయం ఏమిటంటే, తిరుమల ఆలయంలో మాదిరిగా ఇక్కడ వకుళమాత అమ్మవారిని విమాన గోపురంపై చూసేటట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆలయం ఉదయం ఐదున్నర నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరిచి ఉంటుంది. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సాయంత్రం నాలుగున్నర మధ్యలో మాత్రం మూసి ఉంటుంది. అలాగే శుక్రవారం నాడు జరిగే సేవా కార్యక్రమాలు మరియు సమయాల్లో స్వల్ప మార్పులు ఉంటాయి.
ఈసారి మీరు తిరుపతి యాత్రలో భాగంగా పేరూరు బండపై సుందరంగా పునర్నిర్మించబడిన వకుళమాత ఆలయాన్ని సందర్శించే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు ఒక అలౌకిక ఆనందం కలుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.